మామూలుగా చంద్రబాబు నాయుడు గారు ఏదైనా విమర్శ చేసినా ఏదైనా మాట్లాడినా ఆయన గురించి ఆయన చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరు కూడా పెద్దగా నమ్మరు అనుకుంటాను. సో అందుకని చెప్పి ఇంకా డైవర్షన్ డైవర్షన్ పాలిటీషియన్ అని చెప్పి అందరికీ తెలుసు కాబట్టి ఎవరినైనా నమ్మించాలి అంటే వాళ్ళలో ఉన్న భయాన్ని ఆయుధంగా వాడుకోవాలని చెప్పి నమ్మకాన్ని ఆయుధంగా వాడుకోవాలని చివరికి తిరుపతి లడ్డును కూడా వాడుకుంటున్నారు. చరిత్ర క్షమించదు, డెఫినెట్లీ క్షమించదు. ఈ తిరుపతి లడ్డు ముసుగులో దీన్ని ముందు పెట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికుల గొంతు నొక్కేస్తున్నారు. వాళ్ళు భారీగా ఈరోజు పొద్దున్నుంచి కనుక రోడ్లు ఎక్కారు. ఎందుకంటే వాళ్ళ హెచ్ఆర్ఏ కట్ చేసుకుంటూ స్టీల్ ప్లాంట్ సీఎండి ఉత్తర్వులు ఇచ్చారట. వాళ్ళ హెచ్ఆర్ఏ కట్ చేసేసారట. ఇంకా అమ్మకానికి వచ్చేసింది, అయిపో వస్తుంది, మా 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 పని అయిపోయింది అంటున్నారు వాళ్ళు. హెచ్ఆర్ఏ కట్ చేసుకుంటూ జీవో ఇచ్చారట. అంతేకాదు దాని అనుబంధ పరిశ్రమలు ఉంటాయి కదా, అవిగా అమ్మేస్తున్నారట. Ferro scrap Nigam limited, ferro scrap Nigam limited అని దాన్ని అమ్మేశారట. ఆ ఎంప్లాయీస్ యూనియన్ కూడా రోడ్లు ఎక్కారు. దీని అనుబంధ పరిశ్రమ అంటే విశాఖ స్టీల్కి. వాళ్ళు ఏమంటారంటే కేంద్ర పెద్దలతో సన్నిహిత సంబంధాలు ఉన్న జపాన్ సంస్థతో ఒప్పందం కుదిరించుకున్నారట. లాభాల్లో ఉన్న సంస్థను ఎలా అమ్మేస్తారు? 1000 కోట్ల ఆర్డర్ ఉందట దానికి. 1000 కోట్ల ఆర్డర్ ఉంది, ఎట్లా అమ్మేస్తారు? ఆ ఫెర్రో స్క్రాప్ ప్రతి సంవత్సరం లాభాలే ఆర్జిస్తుంది, చాలా ఆర్డర్లు ఉన్నాయి, నగదు నిల్వలు ఉన్నాయి. కేవలం 320 కోట్ల కోసం ఇలా చేయడం వెనక పెద్ద కుట్ర ఉంది. కేంద్రానికి రాష్ట్రమే సహకరిస్తుంది. ఇవన్నీ ఇట్లా అమ్మకదొబ్బేకే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు అని చెప్పి వాళ్ళు భారీ ఎత్తున రోడ్డు ఎక్కారు. అనుబంధ విభాగాలు అమ్మేస్తున్నారట, హెచ్ఆర్ఏ కట్ చేశారట, దాన్ని అమ్మకదొబ్బుతారు అంతే. ఏదో ఒకటి ఇట్లా ఆ చేతిలో పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, ఆ ఎదవలు అందరి మీద బురద చల్లుతుంటారు. వాళ్ళు బురద చల్లుకుంటూ తుడుచుకుంటూ పోవాలి. ఎదవలు బురద చల్లుతారు, తుడుచుకోకుండా సావని వాళ్ళ బుద్ధి అంత అన్నాం అనుకో, అదిగదిగదిగో మౌనం అంగీకారం అంటారు. తుడుచుకున్నారనుకో వాళ్ళకి నెత్తి పని చేయదు. బేసిక్గా ఎదవలకి నెత్తి పని చేయదు. ఇంకా దీన్ని ఏది బుద్ధి పుడితేదా ఇంకా గుప్పెడు ఎదవలను కూర్చోబెడతారు, నానా రొచ్చు మాట్లాడిస్తారు. ఏమి నీచులరా బాబు వీళ్ళు, అసలు బీపీ పెరిగిపోతుంది నీచులను చూస్తుంటే రోజు. దాన్ని అమ్మకదొబ్బెత్తున్నారట విశాఖ స్టీల్. సావండి.